శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం నమో ఆంజనేయ. అమరారాతికి ప్రీతిగా వివిధ వాద్యధ్వానముల్ చేసి పానమదావేశము చేతమై మరచి నానా చేలభూషాఢ్యలై క్రమతం జాల్గొని సుప్తవాహినుల నీలంగూర్కు కాంతాని కాయముల కనుగొని ధర్మలోప భయము ప్రాపించి ఆత్మలో విమల ప్రజ్ఞున కేల శంకయని అన్వేషింపవే మారుతి. హే మారుతి, రావణ ప్రీతి కొరకు అనేక వాద్యములను వాయించి తాగిన మద్యంతో ఒళ్ళు మరచిన స్త్రీలను చూచితివి. ఆ స్త్రీలు అనేక రకములైన చీరలు ఆభరణములు ధరించి బారులు తీరి నిద్రించుచున్న కదలిక లేని నదుల వలె పరుండి ఉండిరి. అట్టి స్త్రీలను చూచి నిద్రించుచున్న పరస్త్రీల గోప్య మర్మములు చూచితిని గనుక ధర్మలోపము కలుగుచున్నది అను భయమును పొందితివి. అంతలోనే తేరుకొని అన్ని ఇంద్రియముల ప్రవర్తనకు కారణము మనస్సు. మనస్సుతో ఇంద్రియము కలిసినప్పుడే దోషములు కలుగును. నా మనస్సు కామపు చూపుతో పరస్త్రీలను చూడలేదు. సీతాదేవి స్త్రీ, స్త్రీలను స్త్రీలలోనే వెతకవలెను. నేను మలినము లేని మనస్సుతో ఈ స్త్రీలనందరినీ చూచితిని కనుక ఎట్టి ధర్మలోపము ఉండదు అని నిశ్చయించి సీతాదేవిని వెతికి తిని కదా అని అనుకున్నాడు మారుతి. అట్టి హనుమంతుడికి నమస్కారాలు. నమో నమః మారుతి, నమో నమః. కమనీయోన్నత పుష్పతల్పముపై గల్మూసి గురువెట్టు పంక్తి ముకున్ నీలమేఘనాభదేహుగని తత్తేజంబునన్ రత్న దీపములందద్గృహమెల్ల వెల్గుచును కిన్ భావంబునన్ మెచ్చుచున్ సముదంచద్గతి నచ్చటన్ వెదకవేక్ష్మా పుత్రికన్ మారుతి. ఎత్తైన పువ్వుల పరుపు మీద నల్లని దేహపు రావణుడు గురకలు పెట్టి నిద్రించుచుండెను. రావణుని దేహకాంతి చేతను శ్రేష్టమైన రత్న దీపముల చేతను రావణుడు పండుకొనిన గది ఎంతయు వెలుగుచుండెను.
దానికి మెచ్చుకొనుచు సీతాదేవిని అక్కడ చక్కని పద్ధతిలో వెదకితివి కదా మారుతి, అట్టి నీకు నమో వాకములు. నమో నమః నమో నమః. సరసాన్నంబులు పక్వ మాంసచయముల్ సౌరభ్య సంవాసిత స్ఫురదుచ్ఛావచ మధ్యపూరిత ఘటంబుల్ మాల్యముల్ నిద్రిత సురకాంతల్గల పానశాలగనియచ్చో రాఘవ ప్రేయసిన్ సురకాంత సదృశన్ విదేహతనయన్ శోధింపవే మారుతి. హే మారుతి, మెత్తగా ఉడికిన రుచికరములైన ఆహారములు, బాగుగా ఉడికిన మాంసపు ముక్కలు, రకరకములైన సువాసనలను కలిగిన మద్యములు, మ కలిగిన మధుపాత్రలు, పూలదండలు, నిద్రించు స్త్రీలు ఉన్న పానశాలను చూచితివి. అక్కడ నీవు దేవకాంత వంటి తేజస్సు కలిగిన సీతాదేవి కొరకు వెతికితివి కదా మారుతి, అట్టి నీకు నమో అకములు నమో నమః. అరవిందోత్పల కైర ఓదర మరదాస్వాదనోన్మత్త బంభరమాలా పరిషన్మనోజ్ఞ మధురధ్వానాభిరంజత్ సరోవర తీరంబుల పుష్ప పల్లవ ఫల వ్రాతాగ్రధాత్రిరుహోత్కర మూలంబుల నేర్పునన్ వెదకవే దాత్రీ సుతన్ మారుతి. తెల్ల తామరల నల్ల కలువ పూల తెల్ల కలువ పూలతో లోని తేనెను త్రాగి మత్తెక్కిన తుమ్మెదల గుంపు వీణుల విందైన మధురధ్వనులు చేయుచుండెను. అట్లు విలసిల్లు సుందర సరోవర తీరములందు పూచిన పూలు, చిగుళ్ళు, పండ్లు కలిగిన చెట్ల మూలములందు సీతాదేవి కొరకు వెతికితివి కదా మారుతి, అట్టి నీకు నమస్కారం. నమో నమః. నమస్కారాలు, పదివేల నమస్కారాలు. నమో నమః. ఈ లీలం దశకంఠు పట్టణములోనే పారగా పెక్కు చందాలంగేలిడునంత భూమితలమైనందప్పకుండంగా నీవాలోకించి మహీజగానక నిజస్వాంతంబులో కొంతసేపాలోచింపవే స్వామి కార్యఘటనా వ్యాపారమున్ తండ్రి మారుతి.
రావణుని లంకాపురమున చేయి పెట్టునంత భూమినైనా వదలక ఇట్లు సీతాదేవిని వెదికితివి. ఆ విశాల నగరమున సీతాదేవి కనబడలేదు. అప్పుడు శ్రీరామ కార్యము నెరవేర్చుటకు చేయవలసిన పనులను నెమరు వేసుకొంటివి కదా తండ్రి మారుతి. నమో నమః, నమో నమః. కంటిం జారణ సిద్ధ కిన్నర మరుద్గంధర్వ కాంతావళిన్ కంటిన్ మానవయోషలన్ పవన భూగ్రామాలలామంబులన్ కంటిన్ సర్వనిశాచర ప్రమదలన్ గంటిం పరంబందు పురంబందు నే వెంటం జానకి గాననైతినని నిర్వేదింపవే మారుతి. రాక్షస చారణ సిద్ధ కిన్నర దేవతలు గంధర్వ మానుష నాగస్త్రీలనందరనూ చూచితివి, కానీ సీతాదేవి ఎక్కడా కనబడలేదే అని చింతన పడితివి కదా మారుతి. ఈ లంకాపుర రాజమందుగల చోట్లెల్లన్ సమగ్రంబుగా నాలోకించితి. ఇంకనొక్క వనమే అంతఃపురాభ్యాన మందాలేకేశవనంబు మాడ్కి గడు హృద్యం వైరహింగ్రాలడిన్ బాలారత్నము నచ్చటన్న వెదికెదంగా కంచు డెందాన నీవాలోచించి రయంబు మీర జనవేయ చోటికిన్ మారుతి. హే మారుతి, ఈ లంకాపురమందు గల చోటులన్నిటినీ పూర్తిగా చూచి తిని ఇంకా చూడక మిగిలినది రాజాంతఃపురములోనున్న తోట. అది దేవేంద్రుని నందనవనము వలె నేత్రములకు మనస్సునకు ఆనందము కలిగించుచున్నది. సీతాదేవినక్కడ వెదికెదనుగాక అని నీ మనస్సులో ఆలోచించి అచ్చటికి వెళ్ళితివి కదా మారుతి. అట్టి నీకు నమస్కారం. నమో నమః, నమో నమః. వనము మండలి జొచ్చు చంద్రుని గతిన్ ప్రచ్ఛన్న వేషంబుతో వనముందొచ్చి లతా గృహోత్కర తరువ్రాతంబులన్ దీర్ఘికల్గన సౌధంబులు జూచుచుంజని మరుత్కల్పుండవై శంసుపాఖ్యనగారోహణమాచరించితివిగాదా నేర్పునన్ మారుతి.
హే మారుతి, మేఘమండలం లోపల వెళ్ళి కనరాని చంద్రుని వలె కప్పబడిన మారువేషముతో ప్రవేశించి తీగలచే గది వలె అల్లుకొనిన పొదరిండ్లు, చెట్ల గుంపులు, దిగుడు బావులు, పెద్ద భవనములు చూస్తూ శింశుప అను చెట్టుపైకి ఎక్కి ఆకుల గుబురున కనబడని వాయుదేవుని వలె అశోకవనమున దాగి ఇంటివి కదా మారుతి, అట్టి నీకు నమస్కారం. నమో నమః. తరుణిం గ్రీష్మగభస్తి తపలత చందానన్ రహిన్వాడి భీకర దైత్యాంగనలాడు మాటలకు నా కంపించు సారెకుంచిర భక్తిన్ రఘురామ రామయనుచుం మేర్కొంచు శోకార్తయై తరుమూలంబుననున్న జానకిని సందర్శింపవే మారుతి. ఎండాకాలపు సూర్యుని కిరణముల వేడికి వాడిన తీగవలే వాడిన ముఖముతో మంచి యవ్వన వయస్సునున్న సీతాదేవిని చూచితివి. భయంకరమైన రాక్షస స్త్రీలు సీతాదేవిని భయపెట్టుటను కూడా చూచితివి. ఆ బెదిరింపులకు వణుకుచూ రఘురామ రామ రామాయణచు దీనముగా చెట్టు మొదలున పలుకుచుండిన సీతాదేవిని చూచితివి కదా మారుతి, నీకిదే నమస్కారం. నమో నమః, నమో నమః. కమనీయాకృతి శింశుపాఖ్య తరుశాఖా పర్ణలీనుండవై యమరారాతి దశాస్యుడన్న కటు క్రూరాలాపముల్ రాక్షస ప్రమదల్వల్కు దురుక్తులంత త్రిజటా స్వప్న ప్రకారము నయ్యమగా వించు విలాపమంతయును నీ వాలింపవే మారుతి. హే మారుతి, మనోహరమైన ఆకారముతో శింశుపాను చెట్టు కొమ్మ చాటున ఎవ్వరకు కనబడకుండా దాగియుంటివి. చెట్టు క్రింద రావణుడు సీతాదేవితో పలికిన చెడ్డ మాటలు, త్రిజటాను రాక్షస స్త్రీ కలలో చూచి చెప్పిన రావణుని చావు, శ్రీరామ జయము వంటివి ఆ కష్టములను భరించుచు సీతాదేవి చేసిన విలాపమునంతయు శ్రద్ధగా వింటివి, చూచితివి కదా మారుతి, అట్టి నీకు నమస్కారం. నమో నమః, నమో నమః. ఓ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం నమః శివాయ.